Divvela Madhuri Bigg Boss house లేకపోయిన తర్వాత బ్రోతల్ హౌస్ అనే కామెంట్ వచ్చిందండి. బిగ్ బాస్ హౌస్ కాకుండా బ్రోతల్ హౌస్ అంటా ఉన్నారు జనాలు. అవి దీని మీద దువ్వాడ శ్రీనివాస్ గారు మాట్లాడుతూ తన భార్య మాధురి భార్య కాదు, ఉంపుడు కత్తె, ఇల్లీగల్ గర్ల్. బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళడంపై వచ్చిన బ్రోతల్ హౌస్ వంటి రాజకీయ విమర్శలు ప్రస్తావించారండి. అయితే జనంలో ఆసక్తిని పెంచడానికి, వీక్షకులకు చూడడానికి వివాదాలు అవసరమని నొక్కి చెప్పాడు. మాధురి కేవలం వినోదం కోసం కాకుండా తెలుగుంటి సాంప్రదాయాన్ని, నిండైన దుస్తులు, సరైన భాష మరియు రియాలిటీని నటన లేకుండా చూపించడానికి, అలాగే హౌస్లో నడుస్తున్న అర్థం లేని అర్థం లేని రిలీజ్ అంటే తండ్రి కూతురు లవర్స్పై కుండబద్దలు కొట్టినట్టు చూపించడానికి ఒక విభిన్న కోణంతో వెళ్ళారని చెప్పారు. అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళే బిగ్ బాస్కి వెళ్ళాలి, తల్లి తండ్రి, తండ్రి గురువు అనే భేదాలు లేకుండా వల్గర్గా ఉండే వాళ్ళకే బిగ్ బాస్ హౌస్లో చోటని చెప్పడానికి మన దువ్వాడ శ్రీనివాసు మీ మీడియా సమావేశం పెట్టి చెప్పారండి. పేద విద్యార్థులు వంటి అవసరమైన వారికి దానం చేస్తామని, తద్వారా ఈ వేదికను రాజకీయంగా మరియు వ్యాపారంగా ఓటు బ్యాంకుగా వినియోగించుకుంటామని స్పష్టం చేశారు. హౌస్లో గెలుపు కంటే తప్పులను ప్రశ్నించి తమకంటూ ఒక మార్కు వేసుకుని రావడమే ప్రధాన లక్ష్యం ఆయన పేర్కొన్నారండి. బిగ్ బాస్ హౌస్లో ఎంత మొత్తుకున్నా ఈయనకి మంచి పేరు రాదు. ఇతను టెక్కలి నియోజకవర్గంలో గెలిచి చచ్చేది లేదు. పోతే నా కన్నమ్మ కప్పుతోనే బయటకు వస్తుందని ఆశ పెట్టుకున్నాడు. నోరు జారితే వడ్డీతో సహా తిరిగిస్తామని బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్ల మీద బయట నుంచి వా ఇస్తాడు. తేడా వస్తే నాగార్జున కూడా లెక్క చేయరట. చూడండి పిక్, వీడు వీడి ముఖం.